శ్రీశైలం జలాశయానికి ఎగువ నుంచి వరద ప్రవాహం కొనసాగుతుంది. ఎగువన ఉన్న జూరాల ప్రాజెక్ట్ స్టీల్వే నుంచి 95,116 విద్యుత్ ఉత్పత్తి ద్వారా 29,494 క్యూసెక్ల వరద ప్రవాహం వచ్చి చేరుతుంది. శ్రీశైలం పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం ప్రాజెక్టులో నీటి మట్టం 876.9 అడుగులుగా ఉంది. నీటి నిల్వ 169.86 టీఎంసీలుగా నమోదైనట్లు అధికారులు తెలిపారు. విద్యుత్ ఉత్పత్తి చేస్తూ కుడిగట్టు జల విద్యుత్ కేంద్రం ద్వారా 26,140, ఎడమగట్టు కేంద్రం ద్వారా 34,926 క్యూసెక్ల ప్రవాహాన్ని దిగువకు వదులుతున్నారు. శ్రీశైలం జలాశయానికి ఎగువ నుంచి వరద ప్రవాహం కొనసాగుతుంది. ఎగువనున్న జూరాల ప్రాజెక్ట్ స్పీల్వే నుంచి 95,116 విద్యుత్ ఉత్పత్తి ద్వారా 29,494 క్యూసెక్ల వరద ప్రవాహం వచ్చి చేరుతుంది. ఇక ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి కిషోర్ అందిస్తారు. కిషోర్,
వరలక్ష్మి, శ్రీశైల జలాశయానికి ఇటు జూరాల ప్రాజెక్ట్ నుంచి మరోవైపు తుంగభద్ర జలాశయం నుంచి కూడా పూర్తి స్థాయిలో వరద నీరు వచ్చి చేరుతున్న పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే శ్రీశైల జలాశయానికి 1,22,630 క్యూసెక్ల నీరు వస్తూ ఉండగా విద్యుత్ ఉత్పత్తి ద్వారా 67,000 క్యూసెక్ల నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. అయితే శ్రీశైల జలాశయం పూర్తి స్థాయిగా 885 అడుగులు ఉండగా ప్రస్తుతానికి 876 అడుగులకు చేరుకుంది. దీంతో నీటి నిల్వ కూడా 172 టీఎంసీలకు చేరుకున్న పరిస్థితి. అయితే ఇది పూర్తి స్థాయిలో కూడా నీటి మట్టానికి చేరువలో ఉన్నట్లుగా మనం భావించాలి. ఇదే విధంగా వరద నీరు కొనసాగినట్లయితే పూర్తి స్థాయిలో 1-2 రోజుల్లోనే శ్రీశైల జలాశయం నుంచి కూడా గేట్లను ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తారని అధికారులు సూచనప్రాయంగా తెలియజేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఇటు తుంగభద్ర జలాశయం నుంచి కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క తుంగభద్రకు ఎగువ ప్రాంతాల్లో వరద నీరు వచ్చి చేరుతూ ఉండటంతో అక్కడి నుంచి కూడా నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. ఇప్పటికే తుంగభద్ర జలాశయానికి ఇన్ఫ్లో 92,662 క్యూసెక్లు ఉండగా అవుట్ఫ్లో వచ్చేసి 64,702 క్యూసెక్లుగా ఉంటుంది. మొత్తంగా 21 గేట్లను 2.5 అడుగుల మేర ఎత్తి దిగువకు తుంగభద్ర నదికి విడుదల చేయడం జరిగింది. అయితే తుంగభద్ర జలాశయంలో కూడా పూర్తి స్థాయిలో 1633 అడుగులకు గాను 1625 అడుగులకు చేరుకుంది. అయితే ఈ విధంగా పూర్తి స్థాయిలో ఇటు తుంగభద్ర జలాశయం నుంచి ఇటు సుంకేసుల నుంచి కూడా ఇటు శ్రీశైల జలాశయానికి వరద నీరు వస్తూ ఉంది. అంటే ఇది కృష్ణా తుంగభద్ర జలాల ఎగువ ప్రాంతాల్లో వరద ఎక్కువగా వస్తుండటంతో శ్రీశైలం నిండుకుండలా మరి మొత్తంగా కూడా రైతాంగాన్ని ఆనందంలో నిలిచిందని చెప్పాలి.
Right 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 Kishore, thank you.
Varalakshmi.